Welcome to iDream Media. So జనరల్గా మత్తుగా ఉన్న లేదా ఆల్కహాల్ స్మెల్ వస్తున్నా ఏమంటారు? వీళ్ళు ఆల్కహాల్ తీసుకున్నారు అంటారు. కానీ కొందరిలో ఆల్కహాల్ తీసుకోకపోయినా ఎప్పుడూ మత్తుగా ఉంటారు, ఆల్కహాల్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది, సో తూలుతున్నట్లుగా ఉంటారు. ఏంటి కండిషన్? సో డాక్టర్లు దీని గురించి ఏం చెప్తున్నారు, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala ఉన్నారు. doctor గారు నమస్తే.
నమస్తే.
doctor గారు, జనరల్గానే కొందరు ఎప్పుడు చూసినా డ్రౌజీగా ఉంటారు. ఆ డ్రౌజీ అనేది ఎందుకు ఆల్కహాల్ తీసుకోకపోయినా?
సో జ సహజంగా మనము జరిగే జీవక్రియల్లో కొన్ని ఐటమ్స్ పర్టికులర్గా దోశ తినిన తర్వాత నిద్ర అనేది ఎక్కువగా రావడం గ్రహిస్తాం, మత్తుగా ఉండడం కూడా.
ఉమ్. ఉమ్.
అలాగే హెవీ ఫుడ్, ఎక్కువగా క్యాలరీస్ ఉన్న ఫుడ్ తిన్నప్పుడు కూడా కాస్త మత్తుగా ఉంటుంది, ఆటోమేటిక్గా నిద్రపోవడం కూడా జరుగుద్ది.
ఉమ్. ఉమ్.
తప్పనిసరి పరిస్థితుల్లో అలా మేలుకొని ఏంటి ఇట్లా తాగినట్టున్నారు అనే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి.
అవును. ఉమ్.
సో వీటికి సైంటిఫిక్ అనాలిసిస్ గురించి మాట్లాడితే ఆటో బ్రూవరీ సిండ్రోమ్ అనేది ఒక కండిషన్ ఉంది. It's a rare condition మెడికల్గా ఉంది.
um. ఉమ్. ఉంటుంది అట్లాంటిది. ఉమ్.
సో దీంట్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇడ్లీ కానీ దోశ పెట్టుకున్నప్పుడు ఈస్ట్ అనేది దాంట్లో బ్రూ అవుతుంది.
ఉమ్.
సో ఏదైనా కాస్త బ్రూ అయినప్పుడు దాంట్లోంచి ఆల్కహాల్ రిలీజింగ్ సబ్స్టెన్సెస్ అనేవి ఉంటాయి.
ఉమ్.
It's natural thing anywhere. మీరు బన్ను, బ్రెడ్ ఎక్కడైనా కానీ ఈ లోఫ్స్లో వాడిన కండిషన్స్లో ఈస్ట్ కానీ అవి ఇవన్నీ కూడా small amount of alcohol produce అనేవి చేస్తాయి, Any fermented fruit.
ఉమ్. ఉమ్. Any fermented food? ఉమ్.
అలాగే fermentation is a process of ఒక హెల్తీ గ్రోత్ ఆఫ్ ఆర్గానిజమ్స్. ఈ బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఇలాంటి ఈ ఈస్ట్లు కావచ్చు.
ఉమ్. ఉమ్.
సో వాటి ద్వారా కాస్త ఆల్కహాల్ ప్రొడ్యూస్ అయినప్పుడే దీన్ని ఆటో బ్రివరీ సిండ్రోమ్ అంటున్నారు. సో నార్మల్ మనిషి తాగకపోయినా కానీ తాగిన లక్షణాలు చూపించడం వల్ల దానికి ఆ నేమ్ రావడం అనేది గ్రహిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా మీరు అందరూ గమనించినప్పుడు ఈ దోశలు ఇడ్లీలతో అయితే డెఫినెట్గా కాస్త పులిసినవి ఏవైనా తిన్నప్పుడు ప్రాబ్లం రావడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
పులిసినది is a fermentation process, దాంట్లో కాస్త అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ రిలీజ్ అవడం సహజం.
um. ఉమ్.
దాని కారణంగా మత్తుగా ఉండడం అనేది మనందరం గమనిస్తూ ఉంటాం.
అంతేనా doctor గారు? సో ఇంకా ఏదో జరుగుతుంది, వాళ్ళ బాడీలో ఏదైనా డెఫిషియన్సీ ఉండడం వల్ల అట్లా మత్తుగా ఉంటారు, డ్రౌజీగా ఉంటారు, అట్లా ఉండదా?
నార్మల్గా మీరు గమనిస్తే పెరుగన్నం తినండి చల్లగా పడుకుంటారు, చాలామంది చెప్తారు.
అవును.
నిద్రపోయే ముందు పెరుగన్నం తింటే నిద్ర వస్తుంది.
ఉమ్.
సో అక్కడ కూడా fermentation processes, any fermented product that releases some amount of alcoholic related substances, నిద్ర అనేది కాస్త వచ్చేదానికి ఛాన్స్ ఉంది.
um. ఉమ్. ఉమ్. ఇంకా ఎలాంటి కండిషన్స్లో మనం చూస్తాం ఇట్లాగా ఉంటుందా అట్లాగా?
సో సో జనరల్గా ఒకరికి అలవాటైన పరిస్థితులు బట్టే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఆల్కహాల్ తీసుకోకపోయినా కానీ మత్తుగా ఉండడం అనేది మనం ఇక్కడ టాపిక్.
ఉమ్. ఉమ్.
సో దీంట్లో అసలు ఆల్కహాల్ తాగని వాళ్ళకు కూడా మత్తు ఎందుకు వస్తుందంటే సైంటిఫిక్ అనాలిసిస్గా మనం చెప్పగలిగే ఎక్స్ప్లెనేషన్ అదొకటే.
ఉమ్. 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 ఫుడ్ ఒకటే. సో doctor గారు, కొందరు జనరల్గానే ఇదంతా పక్కన పెడితే కూర్చొని నిలబడిన వెంటనే వా- వాళ్ళు ఇదేదో ఇలా వాళ్ళని ఎవరో తోస్తున్నట్లు అట్లా వాళ్ళు స్టేబుల్గా ఉండలేరు, నిలబడలేకపోతుంటారు.
తోసినట్టు.
అదేంటి?
సో దీన్నే పాస్చరల్ హైపోటెన్షన్ అంటాం.
ఉమ్,
పాస్చరల్ హైపోటెన్షన్ పర్టికులర్గా ఎట్లా ఉంటుందంటే, మనం ఎక్కువగా ఒక పొజిషన్లో ఎక్కువగా ఉండి సడన్గా ఆ పొజిషన్ని మార్చినప్పుడు, sitting to standing, sleeping to standing చేసినప్పుడు కాస్త తల తల తిరగడం కానీ బ్యాలెన్స్ అవుట్ అవడం కానీ జరుగుద్ది.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా పెద్దవాళ్ళలో ఇది ఎక్కువగా జరిగే ప్రక్రియ. అలాగే ఆహారం తీసుకుంటున్నప్పుడు ఆహారం తీసుకున్నప్పుడు జనరల్గా బ్లడ్ సరఫరా మొత్తం కూడా స్టమక్ ఏరియాకి డైవర్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అలాంటి టైంలో బ్రెయిన్కి సడన్గా సప్లై రాదు కాబట్టి ఆ టైంలో ఇలాంటి పాస్చరల్ చేంజెస్ తీసుకొచ్చినప్పుడు కళ్ళు తిరిగేదానికి ఆస్కారం అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఈ కళ్ళు తిరగడము ఆ, అది ఎప్పుడు ఆ, మనం doctor దగ్గరికి వెళ్ళాల్సిన కండిషన్ అవుతుంది?
పర్సిస్టింగ్ ప్రాబ్లం ఎప్పుడు కూడా రొటీన్గా చెప్తుంటాను, మీకు రెగ్యులర్గా ఈ సమస్య ఎక్కువగా అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
జస్ట్ బ్యాలెన్స్ అవుట్ అవడమే కాకుండా మూర్ఛపోవడం, మీ డే టు డే యాక్టివిటీస్కి అడ్డు రావడం, ఇలాంటి స్మాల్ చేంజెస్ కూడా రెగ్యులర్గా జరుగుతూ మీరు చేయాల్సిన ప్రక్రియలు చేయలేకపోవడం, డైలీ యాక్టివిటీస్ చేయలేకపోవడం, ఇట్లాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా మీరు ఎక్స్పర్ట్ని సంప్రదించి ఏ కారణంగా ఇది వస్తుంది అనేది ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం అయితే తప్పనిసరిగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. జనరల్గా కూడా ఏదైనా లక్షణం కనిపించిన వెంటనే జనరల్ మెడిసిన్ దగ్గరికి వెళ్ళాలా, ఆ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలా?
ఆల్వేస్ మీరు వెళ్ళాల్సింది బ్రాడ్ స్పెషాలిటీ ఉన్న సైడే. ఎందుకంటే అక్కడ మీకు డీలనేషన్ అవుతుంది.
ఉమ్,
ఇది కరెక్టేనా నేను వెళ్ళే స్టెప్పు, ఇది హార్ట్కి సంబంధించిన, గుండెకు సంబంధించిందా, దేనికి సంబంధించింది అనేది ఒక లేమ్యాన్ కన్నా ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని వెళ్ళడమే కరెక్ట్ అనేది నా అభిప్రాయం.
ఉమ్, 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 ఉమ్. మన ఫ్యామిలీ ఫిజిషియన్ని సంప్రదించినా కానీ మన కండిషన్ ఏంటి అనేది తెలుసు కాబట్టి వాళ్ళు రిఫర్ చేయడం కూడా జరుగుతుంది.
ఎస్.
సో ఇలాంటి వాటిని అసలు పట్టించుకోలేదు, ఆ, ఏం జరిగితే అది జరుగుతుందిలే అని ఉన్- ఉన్నారనుకోండి doctor గారు, ఫైనల్గా అది క్రానిక్ అయ్యి ఏమవుతుంది?
సో డిపెండ్స్ ఆన్ కదా.
ఉమ్,
ఇప్పుడు it can be heart related condition, it can be brain related condition, vascular supply అంటే రక్తనాళాల్లో ప్రాబ్లం వచ్చి కూడా ఇలా కళ్ళు తిరిగేదానికి ఆస్కారం ఉంది.
um, um, ఉమ్,
సింపుల్ లో బ్లడ్ ప్రెషర్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
ఉమ్,
కొన్ని పోషకాహారాల విలువలు లోపించినప్పుడు వచ్చే ఈ తల తిరగడం కూడా ఛాన్స్ ఉంది.
ఉమ్,
సో ఈ ప్రజెంటేషన్ చాలా వేరియబుల్ కండిషన్స్లో వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి దాన్ని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయడం అనేది ముఖ్యమైన థింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంట్లో ఉన్నారు, ఆల్ ఆఫ్ సడన్గా కళ్ళు తిరిగినాయి, సో హోమ్ రెమెడీ ఇది పాటిస్తే ఓకే అప్పటి వరకు నార్మలే అన్ అంటే ఏముంటుంది?
సో ఇప్పుడున్న మోడర్నైజేషన్లో మనందరి దగ్గర మినిమల్ గ్యాడ్జెట్స్ అనేవి ఉండాలి.
ఉమ్,
ఒకటి బ్లడ్ ప్రెషర్, ఒకటి ఇంకోటి పల్స్ చెక్ చేసేది.
ఉమ్, ఉమ్,
ఈ మినిమల్ గ్యాడ్జెట్స్ అనేవి మనం పెట్టుకోవాలి. అలాగే షుగర్కి సంబంధించిన గ్లూకోమీటర్, ఇవి అందరూ వాడుతున్నాం.
ఉమ్, ఉమ్, అవును.
ఎక్కడైతే మనం స్మార్ట్ ఫోన్ గ్యాజెటరీ వాడుతున్నామో ఇది వాడడంలో పెద్ద ప్రాబ్లం ఉండదు.
ఉమ్, ఉమ్,
సో అలా ఈ మూడుటి ఉన్నప్పుడు కళ్ళు తిరగంగానే షుగర్ చెక్ చేసుకోవడం, బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోవడం, హార్ట్ రేట్ చెక్ చేసుకోవడం, ఈ మూడు చెక్ చేసుకొని ఇవన్నీ నార్మల్గా ఉండి కూడా కళ్ళు తిరుగుతున్నాయంటే కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది.
ఉమ్, హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిల్లో ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ తక్కువైంది అనుకుందాం, ఏ కారణమో వేరు, ఆ షుగర్ నీళ్లు కాస్త తాగితే మనకు కంట్రోల్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
బ్లడ్ ప్రెషర్ తక్కువైంది అనుకుందాం, మజ్జిగ ఆర్ ఇంట్లో చేసిన ఓఆర్ఎస్ సొల్యూషన్స్, ఉప్పు వేసిన బార్లీ వాటర్ ఇలాంటివి ఏమన్నా అలాంటివి తీసుకున్నా కానీ బ్లడ్ ప్రెషర్ అనేది కరెక్ట్ అయిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఇది మినహాయించి మనకి ఏదన్నా అన్ని నార్మల్ నుండి కూడా ప్రాబ్లం ఉందంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది.
హ్మ్. హ్మ్. doctor గారు, ఎప్పుడన్నా ఈ జలుబుకు సంబంధించిన మందులు కానీ ఏదైనా మనము ప్రతిదానికి doctor దగ్గరికే రాలేము కదా, మెడికల్ షాప్ దగ్గర నుంచి ఓవర్ the counter medicine తెచ్చుకున్నప్పుడు డ్రౌజీగా ఉండడము, అసలు రెండు రోజుల పాటు అసలు లేవలేకుండా ఉండడము, ఏ ఏం చేత కాకుండా ఉండడం, ఇలాంటివి కొన్ని చెప్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
ఫస్ట్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే O T C over the counter medicine తీసుకునేటప్పుడు మీరు జాగ్రత్త వహించండి.
హ్మ్.
మీకు నిజంగా అవసరమైన డోస్ దొరుకుతుందా?
హ్మ్.
మీకు నిజంగా ఆ కండిషన్కి మీ కరెక్ట్ మెడిసిన్ వాడుతున్నారా? తగు మోతాదుల్లో వాడుతున్నారా? మీకున్న కండిషన్కి ఇది మంచిదేనా ఈ టైప్ ఆఫ్ మెడిసిన్?
హ్మ్.
ఇవన్నీ ఎవరు చేయగలుగుతారు?
doctor.
ఒక ఎక్స్పర్ట్ చేయగలుగుతారు.
హ్మ్.
మరి మనం స్వతహాగా ఇట్లాంటి డెసిషన్స్ తీసుకున్నప్పుడే ఇట్లాంటి అనర్థాలు జరిగేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
అది నా ప్రాక్టీస్లో కూడా గమనిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో తరచుగా జరిగే mistake over dosing, unnecessary dosing, wrong medicine, ఇవే జరిగిన దానివల్ల ఇలాంటి అనర్థాలకు గురవుతారు.
హ్మ్.
కాబట్టి ఇలా సమస్యలు ఉన్న మాత్రం కంపల్సరీ doctor ని కలిసి మందులు తీసుకోవడంలో బెటర్ ఉంటుందని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. ఎట్లా ఉంటుందండి doctor గారు? డ్రై కాఫ్ ఒక మందు, జలుబు ఒక మందు, జ్వరము ఒక మందు, ఈ మూడు కలిపి కూడా వేసుకుంటూ ఉంటారు అసలు. చా హ్మ్.
కరెక్ట్. సో ఇలాంటి మిశ్రమం మిక్స్ ఉన్న వాటినే ఈ మధ్యకాలంలో బ్యాన్ చేశారని కూడా మనకు వచ్చింది.
ఆహా! హుహు.
సో ఈ రిస్ట్రిక్టెడ్ ఐటమ్స్ని అనవసరంగా వాడకపోవడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
తర్వాత ఒకవేళ డ్రై డ్రై కాఫే ఉందనుకుందాము, హోమ్ రెమెడీస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
పాలు, పసుపు, మిరియాలు వాడి చాలామంది తయారు చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అలాంటివి ట్రై చేయండి. Why direct medicine తీసుకోవడం?
హ్మ్.
కషాయం మంచిదే బాడీకి, అలాంటివి ట్రై చేయండి. సో ఇలాంటివి ట్రై చేసిన దానివల్ల salted water gargling, warm water intake, చాలా రకరకాలుగా మనం ఇది అవాయిడ్ చేసుకోవచ్చు వితౌట్ మెడిసిన్.
హ్మ్. సింపుల్. హ్మ్.
అది త తగ్గట్లేదంటే అప్పుడు doctor ని సంప్రదిస్తే సరిపోద్ది కదా. మనం ఎందుకు మెడిసిన్ వాడాలి, దాని వల్ల దానివల్ల అనర్థాలు ఎందుకు తెచ్చుకోవాలి?
హ్మ్. హ్మ్.
ఇలాంటి కాంబినేషన్ మనం ఏదైతే జలుబు, దగ్గు అన్నిటికీ కాంబినేషన్ ఉన్న మెడిసిన్స్ వాడుతున్నామో వాటి వల్ల బాడీ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
పర్టికులర్గా బ్లడ్ ప్రెషర్ పెరిగేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
ఎవరికైతే బార్డర్ లైన్ బ్లడ్ ప్రెషర్ ఉందో అది హై అయిపోయి అనర్థాలకి దారితీసే విధంగా ఉంది. కాబట్టి జాగ్రత్తలు వహించడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్. ఫైనల్గా doctor గారు, మనం ముందుగా చెప్పుకున్న టాపిక్కే, సో ఇట్లా డ్రౌజీగా అనిపిస్తుంది, ఏదైనా తిన్న వెంటనే మత్తుగా అనిపిస్తుంది, అట్లాంటప్పుడు అంటే అ- అది అలా అవ్వకుండా ఉండాలంటే ఏముంటుంది?
ఫస్ట్ ప్రెసిపిటేటింగ్ కాజ్ ఏంటి?
ఉమ్, ఉమ్,
ఏ కారణంగా ఇది జరుగుతుంది? మనం తీసుకుంటున్న ఐటమ్స్ ప్రతి ఒక్క దోశ, ఇడ్లీ తినంగానే అందరికీ నిద్ర రాదండి.
ఆ,
బట్ తరచుగా కనిపిస్తున్న థింగ్ అది. సో దాన్ని ఏ విధంగా మార్చుకోవచ్చు, అసలు అదా కాదా అనేది నిర్ధారించుకోవడం, లేదు వే వేరే అవయానికి సంబంధించి మనకి ఏదైనా వ్యాధి వస్తుందా, సో ఇది అంతా కూడా ఎక్స్పర్ట్ డయాగ్నోసిస్.
ఉమ్, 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 ఉమ్.
మనము అలా ఓపెన్గా చెప్పాలి అంటే ఎస్, ఇట్లాంటివి తిన్నప్పుడు వచ్చేదానికి ఛాన్స్ ఉందనే తెలుసు, కానీ వీళ్ళకి తీవ్ర తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుంటే doctor ని సంప్రదించడం అనేది ముఖ్యం.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. ఏదేమైనా ఏ కండిషన్ అయినా సరే కొంచెం అబ్నార్మల్గా ఉంది మనకి ఏ సిమ్టమ్ అయినా అన్నప్పుడు doctor దగ్గరికి వెళ్తే మంచిది. అది అది ఏంటి అనేది వాళ్ళే తెలుసుకుంటారు, సరైన treatment అనేది లభిస్తుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే.